స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ప్రియమైన తమ్ముడు, రాజకీయ అజాత శత్రువు, సౌమ్యుడు, నిరాడంబరుడు, అందరి వాడైనటువంటి స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కుమార్తె, విద్యాధికురాలు, వీరనారి డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు మాట్లాడతారు.
జమ్మలమడుగు ప్రజలకందరికీ నమస్కారం. జమ్మలమడుగు అంటే మాకందరికీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకప్పుడు బయట వాళ్ళకి తెలిసేది రెండు. ఒకటి కడప స్టేషన్, బాంబే మెయిల్ పోయేటప్పుడు డిన్నర్ స్టాప్ అవుతుండేది కడప. సో బయట వాళ్ళకి కడప స్టేషన్ తెలుసు. ఇంకొకటి కడపలో బాంబులు, దానికి హెడ్ క్వార్టర్స్ పులివెందుల జమ్మలమడుగు అనుకోండి. 40 సంవత్సరాల క్రితం అదే పరిస్థితి. ఇదే ఎలక్షన్స్ 1980లలోను 1990లలోను అప్పట్లో మీకు పెద్దవాళ్ళకు గుర్తుండే ఉంటుంది, భయం వేసేది ఎప్పుడు ఎక్కడ బాంబులు పోతాయో అని. ఫ్యాక్షన్లు ఇక్కడ పెళ్ళిళ్ళకి ఇవ్వడానికి కూడా భయపడేవాళ్ళు. అవన్నీ మారినాయి. ఎందుకంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి చాలా చాలా కష్టపడి ఇక్కడ ఉండే ప్రాంతంలో అభివృద్ధి తేవాలని చెప్పి బాగా ప్రయత్నం చేసి చాలా తగ్గించారు. నిన్న మా మేనత్త విమలమ్మ గారు కొన్ని మాటలు అన్నారు. దాంట్లో ఒక్క మాటకి నేను ఏకీభవిస్తాను, మిగిలినవి అన్నీ నేను పక్కన పెడుతున్నాను. ఇక్కడ ప్రాంతంలో ఫ్యాక్షన్ల గురించి తగ్గించాలని వైఎస్ రాజారెడ్డి గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా తాపత్రయపడ్డారు. నేను ఏకీభవిస్తాను దాంతో. తగ్గాయి. విమలమ్మ గారు రాజారెడ్డి గారికి, జయమ్మ గారికి 5 మంది మగపిల్లలైతే ఒకే ఒక ఆడపిల్ల. చాలా ముద్దుగా అందరూ గారభంగా పెంచారు. ఈగ కూడా వాళ్ళనివ్వలేదు. మరి ఈరోజు ఎవరి వల్ల ప్రలోభంలోకి వచ్చిందో తెలియదు. ఆవిడ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు అనుకుంటా. కానీ ఈ ఫ్యాక్షన్ల గురించి ఒకటి మాత్రం మర్చిపోకూడదు. వైఎస్ వివేకానంద రెడ్డి మన దగ్గర ఈరోజు లేరంటే దానికి కారణం ఆయన హత్య చేయబడ్డాడు. అతి దారుణంగా క్రూరంగా హత్య చేయబడ్డాడు.
మన ప్రాంతం, ఇక్కడి ప్రాంతం మళ్ళీ అదే పరిస్థితికి పోకూడదు, అవునా కాదా? మళ్ళీ ఈ ప్రాంతంలో హత్యలు, ఫ్యాక్షన్లు ఉండకూడదంటే ఏం చేయాలి? ఈ హత్య చేసిన వాళ్ళని శిక్షించాలి. ఈ హత్య చేసిన వాళ్ళు వాళ్ళని శిక్షిస్తే ఇంకొకరు ఇట్లా పని చేయడానికి భయపడతారు. ఇది నాకు సంబంధించింది మాత్రమేనా, లేదా మనందరికీ సంబంధించిందా? ఇది మనందరికీ సంబంధించింది అనుకుంటున్నాను. మనందరి కోసం పోరాడుతున్నాము. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అయ్యింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి, కాదు హత్య చేయబడి. కానీ దీని వెనకాలండే హత్య చేయించిన వాళ్ళు మాత్రం బయటే ఉండరు. వాళ్ళు మన ప్రజాప్రతినిధులుగా ఉన్నంత వరకు ఇట్లే ఉంటుంది. మన ప్రాంతం బాగుపడాలంటే, మన ప్రాంతంలో పోలీస్ వ్యవస్థ పనిచేయాలంటే ఇట్లాంటి హంతకులు రాజకీయాల్లో ఉండకూడదు. ఈరోజు ఈ 5 సంవత్సరాలుగా ఈ పోరాటంలో నాతో కలిసి ఉండింది షర్మిలమ్మ. ఈ 5 సంవత్సరాలుగా ఈ పోరాటంలో షర్మిలమ్మ నాతో కలిసి ఉండింది. ఇప్పుడు మనము షర్మిలమ్మను గెలిపించుకుంటే ఈ పోరాటమే కాదు, మన ప్రాంతంలో ఏ సమస్యలున్నా ఢిల్లీ దాకా తీసుకెళ్తుంది, పార్లమెంట్లో ప్రశ్నిస్తుంది. మనకు ఏమన్నా అన్యాయం జరిగితే మన కోసం ఒక మనిషి ప్రశ్నించేదానికంటూ ఉంటారు. సో మనము ఎవరిని గెలిపించుకోవాలి? ఎవరిని గెలిపించుకోవాలి? మన ఓటు ఎవరికి? మనం ఎవరిని గెలిపించుకుంటాము? జై హింద్.